Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని యజ్ఞాలు చేస్తున్న బ్రహ్మకుమారీస్. ప్రజలు ఆరోగ్యం ఎంతో ముఖ్యం, అందుకు ప్రతి ఒక్కరూ యోగా చేసుకోవాలని బ్రహ్మకుమారి సునంద తెలియజేశారు. యోగా కార్యక్రమాలు కూడా నిర్వహించిన బ్రహ్మకుమారీస్. ఈ కార్యక్రమంలో వాసవి ట్రస్ట్ అధ్యక్షులు బలరాం గుప్తా, బ్రహ్మకుమారీస్ తదితరులు పాల్గొన్నారు.
ఇన్స్టిట్యూషన్లో మీ అందరికీ స్వాగతం చేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మనం ఈ మెడిటేషన్ కార్యక్రమం ఆరంభం చేస్తున్నాం. వాస్తవంగా ఈ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం పేరు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. దీని హెడ్ ఆఫీస్ మౌంట్ అబు రాజస్థాన్లో ఉంది. మరి సుమారుగా 150 దేశంలో దీని బ్రాంచెస్ నియర్లీ 9000 బ్రాంచెస్ ఉంది. ఇక్కడ ముఖ్యంగా యోగాని గురించి ట్రైనింగ్ ఇస్తాం. అంటే మీరందరూ యోగం అంటే వినే ఉంటారు. మోస్ట్లీ ప్రపంచంలో ఫిజికల్ యోగా చేస్తారు, శారీరక ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. అయితే శారీరక ఎక్సర్సైజ్ మనం పని చేసేటప్పుడు కూడా చేసానికి లేదు. పని చేసేటప్పుడు పనిలో బిజీగా ఉంటాం, ఫ్రీగా ఉండే టైంలో శారీరకంగా ఎక్సర్సైజ్ చేస్తాం. అయితే ఈ రాజయోగం అనేది ఎట్లా అంటే కర్మం చేసుకుని కూడా యోగం చేయొచ్చు. అంటే కర్మయోగం కూడా చేసేది పాసిబుల్. ఇది యోగం అంటే యాక్చువల్గా సంబంధం అని అర్థం, కనెక్షన్ are అంటే రిలేషన్షిప్ విత్ గాడ్. అందువల్ల మానసికంగా చేసే యోగం ఇది. అందుకే దీని రాజయోగం అని చెప్తాం. రాజా అంటేనే మీకు బాగా అర్థమవుతుంది. రాజా అంటే కింగ్ అని అర్థం. కింగ్లో రెండు క్వాలిటీస్ ఉంటుంది, ఒకటి కంట్రోలింగ్ పవర్, ఇంకొకటి రూలింగ్ పవర్. సో ఇక్కడ రాజయోగాన్ని అర్థం ఏమంటే మనం చాలా సిచ్యుయేషన్స్ ఫేస్ చేస్తూ ఉంటాం కదా, ఎన్ని పరిస్థితులు వస్తూ ఉంటుంది. ఆ టైంలో మనకు మన మనసును కంట్రోల్ చేసే పవర్, మరి మన కర్మేంద్రియాన్ని రూల్ చేసే శక్తి కావాలి. ఆ రెండు శక్తిను ఈ రాజయోగం ద్వారా ఈజీగా ప్రాప్తి అవుతుంది. అంటే మరి ఇప్పుడు ఉండే ప్రపంచంలో అనేక ప్రకారమైన భయంకర పరిస్థితి కూడా మన ముందు వస్తూ ఉంటుంది. అట్లా సమయంలో మన మనసును శాంతిగా పెట్టుకునే దానికోసం మనసుకు కంట్రోలింగ్ పవర్ చాలా అవసరం. అది ఎట్లా సాధ్యమంటే ఈ రాజయోగం ద్వారా సాధ్యం. సో ఈ రాజయోగంలో ముఖ్యంగా 3 లెసన్స్ ఉంటుంది. ఫస్ట్ లెసన్ ఏమంటే సెల్ఫ్ రియలైజేషన్. సెల్ఫ్ రియలైజేషన్ అంటే నేను ఎవరు, ఏ విధంగా నేను ఈ శరీరాన్ని నడిపిస్తున్నాను, నా కర్మేంద్రియాన్ని నడిపిస్తున్నాను. సో సిచ్యువేషన్స్గా అనుసారంగా దాన్ని శాంతిగా సెట్ చేసుకునేది ఈ రాజయోగాన్ని ట్రైనింగ్ ఆధారంలోనే మనకు దొరుకుతుంది. ఇంకో first lesson self realization. Second lesson వచ్చేసి గాడ్ రియలైజేషన్. గాడ్ రియలైజేషన్ అంటే మనం యథార్థంగా భగవాన్ దగ్గర ఉండి శక్తిని ఎట్లా రిసీవ్ చేసుకునేది అది మనకు బాగా తెలిసి ఉండాలి. అట్ ప్రెసెంట్ గాడ్ అంటే ఎవరెవరో గాడ్ అంటారు, మరి బ్లైండ్ ఫెయిత్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అయితే యథార్థంగా భగవాన్ ఎవరు, భగవాన్ శక్తి ఏమి, ఆ శక్తిని మన జీవనంలో ఎట్లా అనుభవం చేసేది, దీన్ని రియలైజ్ చేసేది సెకండ్ లెసన్. థర్డ్ లెసన్ ఏమంటే ఇప్పుడు అనేక పరిస్థితులు వస్తుంది మనకు, మన జీవనంలో కూడా మన ఆరోగ్యం ప్రాబ్లం ఉంటుంది, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏది ఉంటుందా లేదా. దీనికంతా మూల కారణం ఏమంటే మన యాక్షనే కారణం. అందువల్ల యాక్షన్ గురించి కూడా డీప్గా మనం ఎప్పుడు తెలుసుకుంటామో అప్పుడే ఈ ప్రాబ్లమ్స్ని కూడా ఈజీగా సాల్వ్ చేయొచ్చు.
గోరంట్ల గ్రామంలో 4 రోజుల నుంచి యోగం చేస్తున్నాము. ఈ విషయాలన్నీ హిందూపురం నుండి మాకు పెద్ద అక్కయ్యలు చేసినారు. సుగంధ అక్కయ్యలు, కమలక్కయ్యలు, హరితక్కయ్య వాళ్ళు వచ్చినారు, లీలక్కయ్యలు వచ్చినారు. వాళ్ళు వివరిస్తారు. తర్వాత మొట్టమొదట విలేకరులు దగ్గరికి వస్తే మా బ్రహ్మకుమారి సక్కయ్య వాళ్ళు వాళ్ళకి చిన్నగా స్వాగతం చెప్తారు. దయచేసి ఇక్కడికి రండి వచ్చింది.